నేను ఓడిపోయినా కానీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొద్దిగా మనకు మాట కింద విలువ. అయితే ఇప్పుడు ఎందుకు వచ్చినా అంటే, హలో, మీరు ఏ పనికి వచ్చినా నా దగ్గరికి వస్తారు, అవునా? మరి నేను పని చేసేయాలి, ఎలక్షన్ అయితే నాది కాదు. మీరేమన్నా పని చేయడానికి వచ్చి పని నన్ను పని అడిగి నేను ఎవరి దగ్గరకు పోతా? ముఖ్యమంత్రి దగ్గరకు పోతా. ముఖ్యమంత్రి ఏమంటారు, నువ్వు మొన్ననే ఓడిపోయినావు కదా అంటాడు. నేను ఓడిపోయినా కానీ మా శెట్పల్లిలో నాకు ఓట్లు వేసిర్రు, మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా గట్టి ఓట్లు వేసిర్రు, వాళ్ళకి పని చేసేయాలని గట్టిగా అడిగేటువంటి బలమేమని అడిగారు మీ దగ్గరకు వచ్చిన. నేను నా ఎలక్షన్ కాదు ఇది, మస్తు ఓట్లు వేసిన శెట్పల్లి వాళ్ళు. మీరు ఒకటి ఆలోచించుర్రి, ఈ ఉపాధి హామీ ఎప్పుడు పది ఎన్నేళ్ళ ఉపాధి హామీ నడబట్టి? పదిహేను ఏళ్ళ పదిహేను ఏళ్ళ కింద ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
పదిహేను ఏళ్ళ కింద
రెండు వేల ఐదా? సరే, అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఆ రోజు కూలి ఎంత ఉండే?
రూపాయలు వస్తుంది.
వంద రూపాయలు వస్తుండే. ఇప్పుడు ఎంత వస్తున్నది?
ఇప్పుడు గంట వస్తుంది. ఇప్పుడు ఎట్లా వస్తున్నాయి?
ఇప్పుడే గంతే వస్తున్నది. నీ సబ్బు ధర పెరిగింది, నూనె ధర పెరిగింది, తోరపప్పు పెరిగింది, పెసరపప్పు పెరిగింది, చింతపండు ధర కూడా పెరిగింది.
ఆ కాలంలో వచ్చినాయి గవ్వే రూపాయలు, ఈ కాలంలో వస్తున్నాయి కదా.
అవే అవే పెరిగినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కేంద్రం అధికారంలోకి వస్తే ఈ ఉపాధి హామీని గతంలో ఎట్లా ప్రవేశపెట్టిందో, ఎందుకు పెట్టిందంటే పైసలు ఎక్కే ప్రవేశపెట్టలే ప్రభుత్వానికి. ఎండాకాలంలో ఎండాకాలంలో లేదా సంవత్సరంలో పని రోజు రోజులలో వ్యవసాయ కూలీలకు వాళ్ళ పొట్టకు పైసలు ఇవ్వాలా, ఖర్చులకు పైసలు ఇవ్వాలని పథకాన్ని ప్రవేశపెట్టింది. చిత్తశుద్ధి ఉన్న పార్టీ, పేదలను బతికించాలనుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక ఆ రోజు పెట్టింది. ఇప్పుడు ఈ వంద రూపాయలు, నూట ఇరవై, నూట యాభై సరిపోవు, వీళ్ళకి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు ఇద్దామని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. కానీ అది ఎప్పుడు సాధ్యమవుతుంది? కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో వస్తే సాధ్యమవుతుంది. మళ్ళీ నాలుగు కోడిపోతే మళ్ళీ ఉత్తది అవుతుంది. వాళ్ళకి మాత్రం ఇస్తుంది, ఇల్లున్న వాళ్ళకి రావాలంటే మా నర్సరెడ్డి కూడా అడుగుతాడు. మొన్ననే మా దేవేందర్ మంచి బంగ్లా కట్టిండు, నాకు కూడా కావాలని అడుగుతాడు. ఐదు లక్షలు ఇస్తాను డోర్లు ఊరుకుంటారమ్మ, రెండు వేల రెండు వేలు పక్కోడికి వచ్చి మనకు రాకపోతేనే కడుపు మండుతున్నది మనకు. ఐదు లక్షలు రావంటే ఊకోరు. నేను చెప్పేది ఏంది, ఫస్ట్ మీ ఊరికి ముప్పై నలభై ఇండ్లు వచ్చినాయి అనుకో, లేనోడికి ఇప్పిస్తా ఫస్ట్. అది ఓన్లీ నిర్ణయిస్తారంటే మీరే మహిళా సంఘాలకి చెప్తా, మీరే నిర్ణయించుర్రి. మేము ఇచ్చినామనుకో మమ్మల్ని బండు బండు తిడతారు, మళ్ళీ మీ దోస్తులకు ఇచ్చుకుర్రు, మీ చుట్టాలకు ఇచ్చుకుర్రు, మీ కార్యకర్తలకు ఇచ్చుకున్నారని. మేము ఇయ్యం, మీ మహిళా సంఘాలకి ఇస్తాం. ఇల్లు లేని వాళ్ళకి ఇయ్యండ్రి. ఇల్లు లేని వాళ్ళు వంద మంది ఉంటే ఫస్ట్ కాళ్ళు చేతులు లేని వాళ్ళకి ఇయ్యండ్రి. మీరు మీకు అప్ప చెప్తా, మీకు అప్ప నిర్ణయం తీసుకోండి. ఇవన్నీ ప్రభుత్వం వచ్చేటి వస్తాయి. నేనైనా పని చేయాలంటే నాకు చెట్పల్లికి గట్టిగా ఓట్లు వేయండి మీరు. అప్పటిదాకా ఓపిక పట్టుర్రి. అందరికి వందకు వంద శాతం మంచి కాకపోవచ్చు, కానీ డెబ్బై శాతం మాత్రం నా చేతులంత మాత్రం మంచి చేసే బాధ్యత నాదని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నా. పోయి రావాలా ఏమమ్మా?
వారాలు పెంచు అయ్యా, వారాలు పెంచు. వంద రోజులకు బంద్ చేస్తున్నారు. ఇద్దరు ఖర్చులకు వంద రోజులు అయిపోతే పనికే బంద్ అవుతాం.